Karimnagar లోని ప్రైవేట్ పాఠశాలల చిన్నారులు అయితే సైన్స్ ఫేర్ లేదా స్కూల్ డేస్లోని బిజీ బిజీగా గడుపుతున్నారు. ఓవైపు తరుముకొస్తున్న పరీక్షల కోసం సిద్ధపడుతూనే వివిధ కార్యక్రమాల్లోని ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దీంతో నగరంలోని ప్రైవేట్ పాఠశాలల చిన్నారులు ప్రోగ్రామ్స్ తోటి సందడిగా కనిపిస్తోంది. శాస్త్ర సాంకేతిక రంగంతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థులు ముందుండాలని సూచించారు karimnagar కలెక్టర్ పమేలా సత్పతి. జమ్మికుంట పాఠశాల జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ను కలెక్టర్ తిలకించారు. ఈ సందర్భంగా పరికరాల తయారీ విధానం, వాటి పనితీరును విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మన జీవన విధానంలో ఏవి ఏ విధంగా ఉపయోగపడతాయని తెలుసుకున్నారు. హాజీరా అనే 9వ తరగతి విద్యార్థి చంద్రగ్రహణం ఏర్పడే విధానంపై తయారు చేసినటువంటి పరికరాన్ని విద్యాశాఖ యూట్యూబ్ ఛానల్లోని అప్లోడ్ చేయాలని డిఈఓను ఆదేశించారు. చాలా చక్కగా పరికరాలు తయారు చేశారని విద్యార్థులను కలెక్టర్ అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మున్ముందు మరిన్ని సైన్స్ పరికరాలు తయారు చేసి ప్రతిభ చాటాలని సూచించారు. విద్యార్థులు కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధించాలని పేర్కొన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. కలెక్టర్ ఉపాధ్యాయులతోనూ మాట్లాడారు. పాఠశాలకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హెచ్ఎం, ఉపాధ్యాయులు కలెక్టర్ను సన్మానించారు.
పిల్లలందరూ కూడా ఉపాధ్యాయుల సహకారంతో దాదాపు 4 రూములలో ఫిజికల్ సైన్స్, బయోసైన్స్ సబ్జెక్ట్ సంబంధించి ప్రదర్శనని ఏర్పాటు చేశారు. ప్రతి రూమ్ను నేను సందర్శించడం జరిగింది. పిల్లలందరూ కూడా వాళ్ళ ప్రదర్శనని నాకు వివరించడం జరిగింది. ఈ గవర్నమెంట్ పాఠశాలల్లో పిల్లలు, టీచర్లు ఈ విధంగా కష్టపడుతున్నారనే విషయం కలెక్టర్ గారి నోటీసుకి తీసుకువెళ్ళడం జరిగింది. వారి దయతో ఈరోజు ఇక్కడికి రావడం, అన్ని రూములలోని ప్రదర్శనని తిలకించడం, ప్రతి ప్రదర్శనను అడిగి తెలుసుకోవడం, పిల్లలకి సలహాలు సూచనలు ఇవ్వడం నిజంగా మాకు చాలా స్ఫూర్తిదాయకం.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో జాతీయ సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్లు సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ నరేష్ ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. విద్యార్థిని విద్యార్థులు అన్ని సబ్జెక్టుల నుంచి వివిధ నమూనాలను ప్రదర్శించారు. ఇందులో Swachh Bharat, global warming alarm, క్షేత్ర గణిత మొదలగు మోడల్స్ ఎగ్జిబిషన్లు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు సైన్స్ నమూనాలను పరిశీలించారు. వీటిని విద్యార్థులు తయారు చేసిన వారు చక్కగా వివరించారు. ఇక ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ నరేష్ మాట్లాడుతూ శ్రీ సివి రామన్ పరిశోధన ఫలితాన్ని ధృవీకరించిన రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. నేటి విద్యార్థులు రానున్న ఆదర్శంగా సివి రామన్ను ఆదర్శంగా తీసుకుని సైన్స్లో దేశభక్తిని, సామర్థ్యాలను ప్రపంచానికి చాటాలని అన్నారు.
In my school, all those activities are conducting and giving a good education. A science exhibition is a platform where creativity, innovation and knowledge coverage. It showcases a diverse array of science experiments, models and projects. In my school, on every year, on the occasion of birthday of dynamic inventor Alfred Nobel.
Great education festival, that is National Science Day. I have a great experience to learn activities, innovation and projects. Today me and my friends do some projects to learn projects with their own knowledge and explain our projects. Thank you for giving this opportunity. I wish you a all happy International Science Day.
Sir CV Raman జయంతిని పురస్కరించుకుని karimnagar కోరా పాఠశాలలో సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత పాఠశాల డైరెక్టర్ హరికృష్ణ సైన్స్ ఫేర్ను ప్రారంభించి సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలను వేసి నివాళులను అర్పించారు. సైన్స్ ఫేర్కు విద్యార్థులతో వినూత్న ప్రాజెక్టులతోటి తరలివచ్చి ఆకట్టుకుంటున్నారు. తాము చేసిన ప్రాజెక్టులను వివరిస్తూ ఆహుతులను అలరించారు. తమ పాఠశాలలో చదువుతో పాటు రిమైనింగ్ యాక్టివిటీస్ కూడా ప్రాధాన్యతనిస్తున్నామని అన్నారు. పాఠశాల డైరెక్టర్ హరికృష్ణ చిన్నారి విద్యార్థుల్లో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడమే ప్రధాన ధ్యేయమని అన్నారు.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సైన్స్ మహోత్సవంలో ఈరోజు మా కోరా స్కూల్ పిల్లలు కూడా ఆ మహానుభావుడికి ఒక అద్భుతమైనటువంటి అంజలి ఘటించే విధంగా కొన్ని వందల ప్రాజెక్ట్స్ తోటి ఈరోజు కోరా స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నామని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. సాధారణంగా ప్రతి ప్రోగ్రామ్ని కోరా ఇన్స్టిట్యూషన్ ముందు వరుసలో ఉండి నడిపిస్తూ ఉంది. ఎందుకంటే చదువుకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నామో దానికి సంబంధించినటువంటి మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఇక రిమైనింగ్ యాక్టివిటీస్లో కూడా కోరా స్కూల్ అన్ని సందర్భంలో ముందుండని చెప్పడానికి ఈరోజు ఇక్కడ ఎగ్జిబిట్ అవుతున్నటువంటి సైన్స్ ప్రాజెక్ట్స్ దానికి ప్రధాన నిదర్శనం. ఒకటి కాదండి, ఒక 150 రకాల ఎగ్జిబిషన్స్ కనబడతా ఉన్నాయి. వాటర్ పొల్యూషన్ మీద, సోలార్ సిస్టమ్ మీద, వల్కనోవా మీద. చిన్న పిల్లలు పెద్ద తేడా లేకుండా నర్సరీ నుంచి 8th class వరకు రియల్లీ వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు ఉన్నటువంటి నిగూఢంగా దాగి ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికితీసే సదుద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమంలో తప్పకుండా మా టీచర్స్ యొక్క పాత్ర అమోఘమని చెప్పొచ్చు.
సైన్స్ ఫేర్ సందర్భంగా మా కోరా స్కూల్ నిన్న జాన్సన్ గోపాల్ స్కూల్లో కూడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
అందరికీ శుభాకాంక్షలు.
Today we are very happy to do exhibits. On this day, we have did so many exhibits which was discovered by our great scientist. We are very thankful to our management and principal Santosh Reddy sir Garu for giving a great opportunity to success this program.
Karimnagar Maneru స్కూల్లోని ప్రీ ప్రైమరీ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు Maneru group of schools grade first 2024 పేరుతోటి గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు మెడల్స్, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేపట్టినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను ఆహుతులను అలరించాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, తల్లిదండ్రులకు చదువుకున్న పాఠశాలకు మంచి పేరును తీసుకురావాలని అధినేత అనంతరెడ్డి ఆకాంక్షించారు.
Student must start from nursery, so then he has to complete the pre-primary. So this is the first step to enter the primary level. So therefore, so that people, when we completed that, what students who completed that UKG, so this is the festival, we can say it is a kind of festival celebrating by name Graduation Day. So in which now my beloved children are participating very happily and conducting various types of cultural activities. And when parents have also participated here, a number of parents came and participated very happily. And actually every student must feel happy. So this is the program to be involved, not only the students, even parents also involving very happily, and we are celebrating this. So the graduation day includes cultural, and even we presented the awards to the children who got the prizes in sports and games also. So just now for kids now separately we have conducted sports meet.
Nagunur SPR స్కూల్లోని 10వ తరగతి పూర్తి చేసుకుని వెళ్లిపోతున్నటువంటి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీతో పాటు స్కూల్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విద్యార్థులకు ఒత్తిడి లేకుండా పరీక్షలు రాసి అత్యుత్తమమైన జీపీఏలు రాయాలని సూచించి ఆల్ the best చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. తమ పాఠశాలలో చదువుతో పాటు వివిధ అంశాల్లోని విద్యార్థులకు శిక్షణనిస్తున్నామని అన్నారు. ప్రిన్సిపల్ చుక్కారెడ్డి 71 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నారని, ఇందులో 20 నుంచి 25, 10 జీపీఏలు సాధిస్తామని అన్నారు.
జీవితంలో సెటిల్ అవ్వడానికి అందరూ చక్కగా ప్రిపేర్ అవ్వాలి, టెన్షన్ లేకుండా ప్రిపేర్ అవ్వాలని అందరికీ మా పిల్లలందరికీ చెప్తున్నాము. అందరూ మంచి స్టూడెంట్స్, ఇప్పటివరకు చక్కగా ప్రిపేర్ అయ్యారు. వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడానికి మేము ఇక్కడికి వచ్చాము. We wish all the best for all of them.
With education, and we are participating cultural programs like karate, yoga, drawing. We are giving the children variety of opportunities. They are successful in our school. Our school children are studying well. Our students are get nice GPA, 10 GPA. We are expecting our 10th class students are 71. We are expecting 20 members 10 GPA. On that occasion, we are our staff and our managing director, our correspondent, our manager, chairman sahab, our directors are all are cooperating to me.
14th batch students, outgoing batches ఈరోజు వాళ్ళు ఫేర్వెల్ పార్టీ మరియు మన స్కూల్ డే సందర్భంగా మేము స్కూల్కు రావడం జరిగింది. ఇప్పుడు మా స్కూల్లో 71 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అందరూ కూడా మంచి స్టూడెంట్సే. మాకు తెలిసిన దీని ప్రకారము దాదాపు ఒక 20 నుంచి 25 మంది స్టూడెంట్స్ 10 GPA స్థాయిలో ఉన్నారని తెలుసుకొని సంతోషంగా ఉన్నది.